హాయ్ మిత్రమా, బాగున్నారా? నేను ఈరోజు నా చివరి కిమో, ఈ దశలో చివరి కిమో తీసుకోవడానికని సిఎంసి హాస్పిటల్కి వచ్చాను. ఆ తర్వాత ట్రాన్స్ప్లాంటేషన్ అదంతా ప్రాసెస్ ఉంది. మీకు నా గత వీడియోలోనే నేను చెప్పాను, నేను ఓన్లీ క్యాన్సర్ పేషెంట్ల గురించి మోటివేట్ చేద్దాము, వాళ్ళకు ఒక ధైర్యం కల్పిద్దామన్న ఒక ఉద్దేశంతోనే వీడియోలు చేస్తున్నాను తప్పించి ఇంకా వేరే ఉద్దేశం కాదు. ఈరోజైతే నేను అంటే ఎప్పుడూ నేను కిమోస్ తీసుకున్నప్పుడు కానీ ఇంతకుముందు అయినప్పుడు కానీ నాకు అంత అవగాహన లేదు, నేను ఎప్పుడు వీడియోలు పెట్టలేదు. ఇప్పుడు కూడా అంత అవగాహన లేదు, ఏదో వీడియో తీసి ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి నేను పెడుతున్నాను. ఈరోజు నేను ఉదయాన్నే ట్రైన్ దిగాను. అది అంటే బ్లడ్ క్యాన్సర్ రిలాప్స్ అయిన తర్వాత, అంటే మళ్ళీ తిరగదోడిన తర్వాత ఇది లాస్ట్ కిమో, ఇంకా ఇంతకు మించి కిమోస్ ఇవ్వడానికి అవ్వదు అని చెప్పేసి డాక్టర్స్ చెప్పారు. సరే, అదన్నీ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నవ్వుతూనే ఉందాం, నవ్వుతూనే ఎదుర్కొందాం. యాక్చువల్గా ఈరోజు నాకు కిమో జరగాల్సి ఉంది, ఈరోజు డ్యూ డేట్. బట్ ఏంటంటే నాకు కొంచెం ఇన్ఫెక్షన్ అయ్యి, ఇదిగోండి చూడండి, బొగ్గు మీద ఇలా ఇన్ఫెక్షన్ అయ్యి కొంచెం డబ్ల్యూబీసీ కౌంట్స్, న్యూట్రోఫిల్స్ అన్నీ తక్కువ అవడం వల్ల కీమో వాయిదా వేశారు. అలాగే కీమోథెరపీ తాలూకా ట్యాబ్లెట్స్ కూడా ఆపమని చెప్పారు. చెప్పి వేరే డబ్ల్యూబీసీ పెరగడానికి వేరే మందులు కూడా రాశారు. ఆ కీమో నెక్స్ట్ కీమో పోస్ట్పోన్ చేశారు. నేను అంటే గత 7 సంవత్సరాల నుంచి ఇదే ఒక దివ్య గెస్ట్ హౌస్ అని వస్తుంటాను. 470 రూపాయలు ఆ రోజు, 450 రూపాయలు ఈరోజు 470 రూపాయలు రూము తీసుకొని ఇక్కడే ఉంటాను ఎప్పుడు వచ్చినా సరే. ఒకసారి మీకు అది రూమ్ ఎలా ఉంటుందో చూపిద్దామని చెప్పేసి, తర్వాత నా తాలూకు ట్రీట్మెంట్ డీటెయిల్స్ కానీ ఎలా జరుగుతుంది ఏంటనేది ప్రతిదీ వివరంగా నేను తెలియజేస్తాను. ఒక్కసారి ఏం లేదు, చిన్న రూము ఇదేమి చూడండి.
కనిపిస్తుందా చిన్న టీవీ? అది ఆ టీవీ చూడాలంటే ఇలా తలపైకి ఎత్తి చూడాలి. ఆ టీవీ నేను ఎప్పుడు ఆన్ చేసుకోలేదు. కానీ 2018లో ఉండేటప్పుడు ఆ టీవీలోనే నేను అన్నీ చూసేవాడిని. ఇదిగోండి. This is my room to face the cancer happily and ధైర్యంగా, ధైర్యంగా ఎదుర్కోవడానికి ఇంతకు మించిన అవకాశం లేదు. ఎందుకంటే we have to face, ఇంకా there is no choice కదా. కాబట్టి ఎదుర్కోవాల్సిందే, ఏదేమైనా సరే ఎదుర్కోవాల్సిందే. ఏడుస్తూ కూర్చుంటే అవ్వదు కదా, నవ్వుతూ బ్రతుకుతాం. ఈరోజు నా బ్లడ్ కౌంట్స్ చాలా, WBC అంత చాలా తక్కువగా ఉంది. మాస్క్ కట్టుకుని తిరగాలి. ఇవన్నీ కురుపులై ఉన్నాయి. అయినా సరే ఇలా నవ్వుతూనే ఉంటాను, నవ్వుతూనే జయిస్తాను. మీకు ఈరోజు నుంచి అంటే నాకు వీడియోస్ తీయడం అది నాకు పెద్ద కెమెరాస్ లేవు, ఏమీ లేవు. కానీ నాకున్నంతలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాను. This is only for cancer patients గురించి, వాళ్ళని ఏదైనా మోటివేట్ చేయడానికి మాత్రమే. మిగతా వాళ్ళకి నచ్చకపోతే నన్ను ఏమీ అనుకోవద్దు. Thank you మిత్రమా.